హలో అండి, పొద్దున్నే పక్షుల అరుపులతో ప్రశాంతంగా నా మార్నింగ్ ఎలా స్టార్ట్ అవుద్దో చూడండి. చూసారా పక్షులన్నీ ఎంత బాగా అరుస్తున్నాయో. ప్రతిరోజు పొద్దున్నే ప్రశాంతంగా నా రోజైతే ఇలానే స్టార్ట్ అవుతుంది పక్షుల అరుపులతో. చాలా బాగుంటుందండి. పొద్దున్నే లేయగానే కోయిల అరుపులు, మిగతా పక్షులన్నీ అరుపులు వింటే ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా నేను లేయగానే నాకు ఫస్ట్ వినిపించేవి అవేని. ఇంకా ఫస్ట్ అయితే మీరు చెప్పండి, మీరు ఎలా ఉన్నారో. నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel KBT lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియో పొద్దున్నే లేచి పని మొత్తం ఒక పద్ధతి ప్రకారం చేసుకొని సాయంకాలం ప్రశాంతంగా పూజ ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుద్ది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మాది పక్కా పల్లెటూరు కాబట్టి రోజంతా పక్షులు అరిసే అరుపులు అయితే చాలా బాగా వినిపిస్తుంటాయి. నేను వీడియో తీసేటప్పుడు కూడా చాలా వరకు పక్షుల అరుపులు అయితే రికార్డ్ అవుద్ది. కాకపోతే నేనే మ్యూట్లో పెట్టేస్తాను. ఎందుకు మ్యూట్లో పెడతానంటే మా అత్త మామ మాట్లాడే మాటలు, ఇంకా టీవీ సౌండ్స్, మా బాబు ఆడుకునేటప్పుడు అరిసేవి, ఇంకా మాది రోడ్డు పక్కనే ఇల్లు కాబట్టి ట్రాక్టర్లు, బైక్లు, లారీలు వెళ్ళేటప్పుడు ఆ సౌండ్స్ అన్నీ కూడా రికార్డ్ అయిపోయి వీడియో అంత డిస్టర్బెన్స్గా ఉంటుంది. పక్షుల అరుపులు అయితే రికార్డ్ అవుతాయి కానీ ఇవన్నీ కూడా రికార్డ్ అవ్వడం వల్ల వీడియో కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంటుంది అనేసి నేను అంతా మ్యూట్ చేసేసి అయితే పెడతాను. ఈ డిస్టర్బెన్స్ ఏమీ లేకుండా కేవలం పక్షుల అరుపులే రికార్డ్ అయ్యి వీడియో పెట్టాను అనుకోండి, చాలా బాగుంటుంది. కాకపోతే నాకే వీలు కావటం లేదు. ఇంకా మీ అందరికీ తెలిసిందే కదా, నేను మార్నింగ్ లేగానే నా మార్నింగ్ రొటీను. ఇంకా పొద్దున్నే లేగానే ఇంటి ముందు అయితే వాకిలి చిమ్మేస్తున్నాను. నేను రోజు ప్రతిరోజు ఎక్కడెక్కడ చిమ్ముతానో అక్కడంతా చిమ్మేశాను. నేను వాకిలి చిమ్మేటప్పటికి మా బాబు అయితే లేచాడు. అందుకని కొద్దిగా ఎండబడిపోయిందండి కల్లాపు జల్లేటప్పటికి. వాడు లేచాడు అంటే నాకు ఖచ్చితంగా ఇంకో అరగంట పని అయితే ఉంటుంది. నేనైతే 5:30కు లేచాను. కాకపోతే కల్లాపు జల్లేటప్పటికి 6:30 7 అయిపోయింది. నేను ఇప్పుడు కల్లాపు జల్లేటప్పటికి కరెక్ట్గా 6:30 అయ్యింది. కాకపోతే 6:30కే లైట్గా ఎండ అయితే వచ్చేసింది. మా ఇల్లు తూర్పు పక్కకు తిరిగి ఉంటుందండి. సూర్యుడు రాగానే ఎండ ఫస్ట్ మా ఇంటి మీద పడినట్టుగానే పడుతుంది. మా ఇంట్లో దేవుడి పటాల మీద అయితే ఎండ పడుతుందండి. అంత అంటే తూర్పు కరెక్ట్గా సూర్యుడు వచ్చే ఇనికి మా ఇంటికి కరెక్ట్గా సెట్ అయిందనమాట. అలా ఉంటుంది మా ఇల్లు. మీకు ఏదో ఒక వీడియోలో అది కూడా చూపిస్తాను.
ఇంకా మొత్తం అయితే నీట్గా కల్లాపు జల్లేసుకున్నానండి. ఫస్ట్ ఇంటి ముందు కల్లాపు జల్లేసుకున్నాను, దాని తర్వాత వెళ్ళేదారిలో అయితే కల్లాపు జల్లుకున్నాను. పేడ అయితే కొద్దిగా ఎక్కువగానే దొరికింది. ప్రతిరోజు పేడతో నీరు జల్లడం వల్ల పర్లేదు, నేల అయితే లైట్గా గట్టిపడింది. కాకపోతే ఇంటి ముందే కొద్దిగా లేట్ అవుతుంది నేల గట్టిపడటము. ఇంకా మొత్తం కల్లాపు జల్లడం అయిపోయిన తర్వాత ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఒక విషయం మీకు చెప్పాలనుకుంటున్నాను, అదైతే నాకు చాలా అంటే చాలా బాధ కలిగిస్తుందండి. మీ అందరికీ చాలా వరకు మా బన్నీ తెలుసు కదా, చాలా వీడియోల్లో చూపించాను. మా బన్నీ చిన్న కుక్క పిల్ల, అదైతే చనిపోయిందండి. ఎందుకు చనిపోయిందంటే మా ఇంటి చుట్టూ ఎక్కువగా పొలాలు ఉంటాయి కదా, ఆ పొలాల్లో అప్పుడప్పుడు ఎలుకలకైతే మందు పెడతా ఉంటారు. ఇంకా మా బన్నీ అది తెలియక మందు తినేసి అయితే వచ్చేసింది. ఇంకా అది ఆ మందు తినేసి వచ్చింది. ఇంటికి రాగానే నేను మా అన్నం పెట్టాను. ఇంకా ఆ అన్నం తిన్నది. అన్నం తిని ఒక 10 నిమిషాలకి అయితే కక్కుకోవడం స్టార్ట్ చేసింది. ఇంకా నేను అదేదో తినకూడని తిన్నది కావాలి ఇంటికి వచ్చి కక్కుతుందనేసి అలా బయటకు అయితే తోలానండి. ఇంకంతేనే మా బన్నీ అయితే ఇంక ఇంటి నుండి వెళ్ళిపోయింది, మళ్ళీ ఇంటికి రాలేదు. కుక్క అంటే చనిపోతాను అని తెలిసిన తర్వాత ఇంటికాడంటే అస్సలు ఉండదంట, ఎక్కడో దూరంగా వెళ్ళి చనిపోద్దంట. మా బన్నీ కూడా అలానే వెళ్ళిపోయి చనిపోయింది. ఇంకా మా ఆయన అది ఎక్కడ చనిపోయిందో వెళ్ళి చూసి వచ్చి నాకు చెప్పారు. నాకైతే చాలా బాధ అనిపించింది. ప్రతిరోజు నేనే దానికి అన్నం పెట్టేదాన్ని, అది ఎప్పుడు నా వెనకే తిరిగేది. మా బాబు కూడా దాంతో చాలా ఎక్కువగా ఆడుకునేవాడు. వాడికి అప్పుడప్పుడు గుర్తొస్తే అమ్మ బన్నీ ఏది ఎక్కడికి వెళ్ళిందని అయితే మా బుడ్డోడు అడుగుతున్నాడు. వాడు అడిగిన ప్రతిసారి నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే దానికి నాకు మంచి అటాచ్మెంట్ ఉందండి. ప్రతిరోజు నేనే అన్నం పెట్టేదాన్ని, అప్పుడప్పుడు దాంతో ఆడుకునేదాన్ని. ఇప్పుడైతే కొద్ది బాధ ఎక్కువగా అనిపిస్తుంది. వీడియో నేను శనివారం తీసింది. నేను ప్రతి శనివారం కూడా పొయ్యి అయితే నీట్గా అలుక్కుంటానండి. ఈ పొయ్యి అలికేది నాకు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పటి నుండే అలవాటు ఉంది. ఎందుకంటే మా అమ్మ ప్రతి వారానికి 2-3 సార్లు అయితే ఖచ్చితంగా పొయ్యి అలికేస్తుంది. పొయ్యి అలికేసి నీట్గా ముగ్గులు అయితే వేసుకుంటుంది. అలా నాకైతే అలవాటైంది. ఇంతకుముందు అయితే మా ఇంటికాడ సిమెంట్తో తయారు చేసిన పొయ్యి ఉండేది. అప్పుడు నేను అస్సలు పొయ్యి అలికేదాన్ని కాదు. ఇప్పుడు మట్టితో వేసాను కదా పొయ్యి. ఈ పొయ్యి వేసిన నుండి ప్రతి శనివారం అయితే ఖచ్చితంగా పొయ్యి అలికేసి పేడతో అలుకుతాను. ఇంకా చిన్న చిన్న ముగ్గులు అయితే పెట్టుకుంటాను. ఇంకా పొయ్యి అలకడం అయిపోయిన తర్వాత పొయ్యి మంట అయితే వేసుకుంటున్నాను. పొయ్యి మంట ఎందుకు వేస్తున్నానంటే టిఫిన్ చేయాలనుకుంటున్నానండి. టిఫిన్ అయితే బోండా చేద్దాం అనుకుంటున్నాను. మాది పక్క పల్లెటూరు కాబట్టి కట్టెలకైతే అస్సలు ఇబ్బంది ఉండదు. కట్టెలు ఎల్లవగా దొరుకుతాయి కాబట్టి నాకు ఎప్పుడు పొయ్యి మీద వండాలి అనిపిస్తే అప్పుడు పొయ్యి మీద వండుతాను. కొంతమంది అడిగారు, అక్క మీకు గ్యాస్ లేదా ఎక్కువగా పొయ్యి మీద వండుతున్నారని. గ్యాస్ ఉందండి, కాకపోతే నాకు పొయ్యి మీద వండడం ఇష్టము, అందుకే చేస్తాను. ఇంకా పొయ్యి మంట వేసేసి పొయ్యి మీద నూనె వేసేసిన తర్వాత బోండాకు కావాల్సిన పిండి అయితే కలుపుకుంటున్నాను. ఈ బోండా పిండిలో నేను కొద్దిగా ఉల్లిపాయలు కట్ చేసి వేసాను, కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. తర్వాత ఒక 4 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా అల్లం ముక్క వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఈ బోండా పిండిలో అయితే వేసుకొని నీట్గా కలిపేసి అయితే పక్కన పెట్టుకున్నాను. ఈ బోండా పిండి కలిపేలోపు నూనె అయితే బాగా వేడైపోయింది. ఇంకా నూనె వేడయిన తర్వాత బోండాలు అయితే వేసేస్తున్నాను.
ఇంతకు ముందు అయితే నేను వారానికి 2-3 సార్లు బోండా చేసేదాన్నండి. కాకపోతే ఇప్పుడు వారానికి కాదు కదా, 2 వారాలకు ఒకసారి కూడా బోండా చేయలేకపోతున్నాను. ఎందుకంటే మా ఇంట్లో ఉండే మిక్సీ అయితే చెడిపోయి ఉందండి. ఆ మిక్సీకి కొద్దిగా లోడ్ ఎక్కువైనా సరే అది ఆగిపోతుందండి. అది మామూలుగా దోశకు ఆడిస్తేనే, నీరు వేసి ఆడిస్తేనే ఆగిపోతుంది. అలాంటిది ఇది బోండకు కదా, బోండకి నీరు వేయకుండా ఆడించాలి, ఇంకా వెంటనే ఆగిపోతుంది. అందుకని అప్పటి నుండి బోండాకు నానేయడం ఆపేసాను. ఇంకా మా వారి ఇంటికాడే ఉన్నారనేసి బియ్యము పప్పు నానేసేసి మా ఆయనకి ఇస్తే ఆత్మకూరు వెళ్ళేసి అయితే ఆడించుకొచ్చారు. ఇంకా ఈరోజు అయితే బోండా చేస్తున్నాను. మా ఇంట్లో బోండా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. నాకు కూడా చాలా ఇష్టం అండి బోండా. కాకపోతే వీలు కావటం లేదు చేయటము. ఇంక ఈరోజు అయితే బోండా చేశాను, చాలా బాగా వచ్చింది. మా ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాగా తిన్నారు. మా అత్త అయితే బాగా తింటదండి బోండాలు, మా మామయ్య కూడా తింటారు. కాకపోతే మా అత్త ఇంకా ఎక్కువగా ఇష్టంగా తింటది. మా ఇంట్లో నేను ఏం టిఫిన్ చేసినా అందరూ బాగానే తింటారు ఇష్టంగా. కాకపోతే మా అత్త కొన్ని రకాల టిఫిన్లు అయితే తిందు. నేను చేస్తానని కాదు, అసలు ఆ టిఫిన్లు అంటేనే మా అత్తకి ఇష్టం ఉండదు. ఇడ్లీ తిందండి, ఇడ్లీ పెట్టినా సరే 2-3 తింటది, ఇంకా తినడం మానేస్తుంది. పొంగల్ అన్నం కానీ ఉప్మా కానీ అస్సలు అంటే అస్సలు తిందు. ఇంకా చపాతీ తిందు, చపాతీ తింటది కానీ ఇష్టంగా తిందు. ఇంకా పూరి కానీ దోశ కానీ బోండా కానీ చేశాననుకో ఆ రోజు చాలా ఇష్టంగా తింటుంది. కాకపోతే మా అత్త ఒక్కదే తిందనేసి నేను రోజు మా అత్త తిన్నవే టిఫిన్లు చేయలేను కదా, అందుకని వారంలోనే అన్ని రకాల టిఫిన్లు కూడా చేస్తాను. ఇంకా మా అత్త తినాలనిపిస్తే తింటుంది, తినలేను అని అనిపిస్తే ప్రతిరోజు మా ఇంట్లో సద్దన్నం ఉంటుంది కాబట్టి సద్దన్నం వేసుకొని అయితే తినేస్తుంది. ఇంకా నేను ఈరోజు అయితే బోండా చేశాను, బాగా వచ్చాయి, అందరు చాలా ఇష్టంగా తిన్నారు. ఇంక ఈ బోండా చేస్తూనే నేనైతే కూరకి ఉల్లగడ్డ అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఈ పొయ్యి మీద ఉడకబెట్టేసి చేసేద్దాం అనేసి ఉల్లగడ్డ అయితే కట్ చేసుకుంటున్నాను. అదేనండి ఉల్లగడ్డ అంటే బంగాళదుంప, రెండంటే రెండే బంగాళదుంపలు ఆ రెండు బంగాళదుంపలు ఫ్రై కూర అయితే చేసేద్దాం అనేసి కట్ చేసుకుంటున్నాను. ముగ్గురమే కదా, నేను మా మావయ్య మా అత్తే కాబట్టి మా ముగ్గురికి ఒక్క పూటకైతే ఈ బంగాళదుంపలు ఫ్రైకి అయితే సరిపోతాయి. మళ్ళీ రాత్రికి ఏదో ఒకటి చేసుకోవాలి, కోడిగుడ్డు ఆమ్లెట్ చేసుకోవడము లేకపోతే పొరిట్టేసుకోవడము ఏదో ఒకటి చేస్తాను. ఇంకా బోండాలు చేయడం అయితే అయిపోయిందండి. ఇంక ఈ బోండాలు చేయడం అయిపోయిన తర్వాత నూనె దించేసాను. నూనె దించేసి ఈ ఆలుగడ్డలు నీట్గా కడిగేసుకున్నాను, కట్ చేసుకొని. దాని తర్వాత దబర్లో వేసుకొని అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. నేను ఎప్పుడు ఈ ఆలుగడ్డలో కూర చేసినా సరే, అదే ఫ్రై చేసినా సరే నేను ఉడకబెట్టేసి ఫ్రై చేస్తాను. కాకపోతే ఉడకబెట్టి ఫ్రై చేసే కాడికి మనం ఉడకబెట్టకుండా తాలింపులో వేసి నూనెలోనే వేగిస్తారు కదా, అదైతే చాలా బాగుంటుంది. కాకపోతే మా అత్త మా మామయ్య ఇలా చేస్తేనే ఎక్కువగా తింటారు. నాకు కూడా ఇక్కడికి వచ్చిన నుండి ఇలా చేస్తేనే తినడం అలవాటు అయిపోయింది. ఇంకా కూర తాలింపు అయితే నేను గ్యాస్ మీద పెట్టేసినానండి. పొయ్యి మీద చేయడానికి ఎండ బాగా వచ్చేసింది. ఇంకా కూర చేయడం అయిపోయిన తర్వాత మంచినీరు అయితే వచ్చాయి. బిందికి మంచినీరు అయితే పట్టుకుంటున్నాను. 2 బిందెలు పట్టుకుంటాను. నాకు రేపు మళ్ళీ ఈ టైం దాకా అయితే వచ్చేస్తాయి. నేను ఏ టైంకి మళ్ళీ మంచినీరు పట్టానో అదే టైంకి ఇంక నెక్స్ట్ రోజులకైతే 2 కుండలతో నాకు సరిపోతాయి. వంటకి తాగడానికి 2 కుండల్లో నీరు వాడుకుంటాను. మిగతా దేనికైనా సరే బోర్లో నీరు వాడుకుంటాను. నిన్న రాత్రి దోమేసి ట్రేలోనే ఆరబెట్టిన గిన్నెలన్నీ అలా ట్రేలోనే ఉన్నాయి. తెల్లారులేసి అయితే సర్దుకోలేదు. ఇప్పుడు వంట పని ఇంటి పని మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆ ట్రేలో ఉన్న గిన్నెలన్నీ ఎక్కడొక్కడైతే సర్దేసుకుంటున్నాను. ఇవి నిన్నటి గిన్నెలండి. ఈరోజు గిన్నెలు ఇంకా దోమలేదు. దోమేసి మళ్ళీ అవి ఆరబెట్టుకోవాలి. నిన్న రాత్రి దోమిన గిన్నెలు. నిన్న గిన్నెలు అయితే చాలా ఎక్కువగా ఉందండి, అందుకని సర్దుకోలేదు. ఇంకా ఆరలేదు కూడా. అవి ట్రేలోనే అలా పెట్టేసినాను. కొద్దిగా నీట్గా ఆరిన తర్వాత పెట్టేసుకుంటే నీట్గా ఉంటాయనేసి నిన్నైతే సర్దుకోలేదు. ఇంకొద్దిగా బద్ధకం కూడా అనిపించింది, అందుకే నిన్న సర్దలేదు. ఇంక ఈరోజు అయితే నీట్గా ఎక్కడ ఉన్నా అక్కడైతే సర్దేసుకున్నాను. ఇంకా గిన్నెలు సర్దుకోవడం అయిపోయిన తర్వాత ఇల్లు అయితే తుడుచుకుంటున్నాను. ఇల్లు ఈరోజు నేను వంట పని అంతా అయిన తర్వాత తుడుచుకుంటున్నానండి. ఒక్కొక్కసారి టిఫిన్ చేయకముందే తుడిచేస్తాను, ఒక్కొక్కసారి వంట మొత్తం అయిన తర్వాత తుడుచుకుంటాను. అంటే నా టైమింగ్ని బట్టి అలా సెట్ చేసుకుంటాను అనమాట. తొందరగా టిఫిన్ అయిపోద్ది, ఇంకా టైం ఉందిలే అన్నప్పుడు టిఫిన్ చేయకముందే ఇల్లు తుడిచేసుకుంటాను. లేదు టిఫిన్ చేయడం లేట్ అయిపోద్ది అన్నప్పుడు టిఫిన్ వంట అంతా కంప్లీట్ చేసేసి దాని తర్వాత ఇల్లు తుడుచుకుంటాను. అలా నా టైమింగ్ని బట్టి అయితే ఇల్లు క్లీన్ చేసేసుకుంటాను. ఇంకా మా ఇల్లు క్లీన్ చేసేది మీకు రోజు చూపిస్తూనే ఉన్నాను కదా. ఇంక ఇల్లు క్లీన్ చేసేయడం అయిపోయిన తర్వాత గిన్నెలు అయితే తోముకుంటున్నాను. నీరు వచ్చినప్పుడే తొట్టుకైతే నీరు పట్టుకున్నాను. బట్టలు కూడా నానబెట్టేసుకున్నానండి. ఈ గిన్నెలు తోమడం అయిపోయిన తర్వాత బట్టలు అయితే ఉతికేసుకుంటాను. నేను ఈ మధ్య అయితే షార్ట్ వీడియోస్ అస్సలు పెట్టడం లేదండి. నా ఫోకస్ అంతా లాంగ్ వీడియోస్ మీదే ఉంది. షార్ట్ వీడియోస్ కానీ లైవ్ కానీ చాలా తక్కువ చేస్తున్నాను. షార్ట్ వీడియోస్ అయితే పూర్తిగా ఆపేస్తున్నాను. ఎందుకంటే నేను ఇంట్లో పని అంతా చేసేసి మళ్ళీ లాంగ్ వీడియోస్ తీసుకొని ఎడిటింగ్ అంతా చేసేటప్పటికి టైం అయిపోతుంది. అన్నికన్నా ముందు నా ఓపిక అయితే పూర్తిగా అయిపోతుందండి. ఇంకా షార్ట్ వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ రావటం లేదు. ఇంకా నాకు షార్ట్ వీడియోస్లో రీచ్ కూడా చాలా తక్కువగా ఉంది, అందువల్ల కూడా నాకు ఇంట్రెస్ట్ రావటం లేదు. కానీ షార్ట్ వీడియోస్ కూడా రెగ్యులర్గా చేయాలని అయితే ట్రై చేస్తున్నాను, అస్సలు వీలు కావటం లేదు. కానీ లాంగ్ వీడియోస్లో ఈ మధ్య పర్వాలేదండి. నేను ఎప్పుడూ ఇంకా పర్వాలేదు రీచ్ వస్తుంది అన్నప్పటికీ మళ్ళీ సడన్గా రీచ్ తగ్గిపోతుందండి. ఏటో నాకు యూట్యూబ్ గురించి అస్సలు అర్థం కావటం లేదు. యూట్యూబ్ అయితే చాలా కష్టం అండి చేయడము, అనుకున్నంత ఈజీ కాదు. నేనైతే ఏముందలే అనేసి యూట్యూబ్లోకి వచ్చాను. ఇంత కష్టం ఉంటుందని ముందే తెలుసుంటే అస్సలు అంటే అస్సలు యూట్యూబ్లోకి వచ్చి ఉండేదాన్ని కాదు. మనం కష్టపడ్డమే కానీ ఫలితం మాత్రం చాలా తక్కువగా వస్తుందండి. కాబట్టి నేనైతే సీరియస్గానే ట్రై చేస్తున్నాను. ఎందుకంటే నాకు ఉన్నది ఒక్కటే ఒక ఆప్షను, బయటికి వెళ్ళి పనిచేసే అవకాశం లేదు కాబట్టి నా ఫోకస్ అంతా ఈ యూట్యూబ్లోనే పెట్టుకోవాలి.
ఇంకా బట్టలన్నీ అయితే ఉతికేసుకుంటున్నాను. ఇవి నావి 2 రోజుల బట్టలు. కొన్నిసార్లు ఏ రోజు బట్టలు ఆ రోజు ఉతికేసుకుంటాను. ఒక్కొక్కసారి బద్ధకం అనిపించినప్పుడు 2 రోజులకు ఒకసారి అయితే బట్టలు ఉతికేసుకుంటాను. కానీ నేను ఎప్పుడు బట్టలు ఉతికినట్టుగానే ఉంటానండి. ఈరోజు మాత్రం 2 రోజుల బట్టలు ఉన్నాయి. ఎక్కువగా మా హస్బెండ్ బట్టలు ఉన్నాయి. డ్యూటీ నుండి తెచ్చిన బట్టలు అయితే ఉన్నాయి.
నుండి తెచ్చిన బట్టలు ఉతకాలంటే నాకు చాలా అంటే చాలా టైం పట్టుద్ది. చాలా నల్లగా అయిపోతాయి ఆ బట్టలు. ఇంకా మా ఇంటి పక్కనేని వరికైతే కలుపు తీస్తున్నారు. అదైతే చూడడానికి చాలా బాగుంది. మంచిగా గాలి వేసి పైరంతా బాగా ఎగురుతుంది. చూడడానికి నాకు చాలా బాగా నచ్చింది. మీకు కూడా చూపిద్దామనేసి చిన్న క్లిప్ అయితే తీశాను. మా ఇంటి పక్కనేనండి ఈ పొలాలు. మా ఇంటి వెనక పెద్ద మామిడి తోట ఉంది కదా, ఆ మామిడి తోట పక్కనేని ఈ పొలాలన్నీ అయితే ఉంటాయి. చూడడానికి అయితే చాలా బాగుంటుంది. అందుకే చిన్న క్లిప్పే తీశాను. అందరూ వచ్చి కలుపు తీస్తుంటే చూడడానికి కొద్దిగా బాగుంది. కాకపోతే కొద్దిగా దూరం నుండి తీశాను. ఇంకా సాయంకాలం అయితే దేవుడి సామాన్లన్నీ తోమేసి నీట్గా అయితే ఆరబెట్టేసుకున్నాను. దేవుడి సామాన్లు చాలా తక్కువ ఉంటాయి మా ఇంట్లో. ఇంకా రాత్రికి అయితే నీట్గా ధూపం వేసేసి పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇంట్లో పనంతా చేసేసి రాత్రికి ప్రశాంతంగా అయితే దీపం పెట్టుకుంటున్నాను. మేము ఎప్పుడు సాయంకాలమే దీపం అయితే పెట్టుకుంటామండి, పగల పెట్టుకోము. మేము మామూలుగానే స్నానం చేసేది సాయంకాలము, అందుకే దీపం కూడా సాయంకాలమే పెట్టుకుంటాము. మీకు డౌట్ రావచ్చు, ఏటి తెల్లవారంతా పనిచేసి అంత అయిపోయిన తర్వాత సాయంకాలం దీపం పెట్టుకుంటున్నారని. ఇక్కడ మా ఊరు సైడ్ అయితే ఇదే పద్ధతి అండి. ఒక్కొక్క ఊరు సైడ్ ఒక్కొక్క పద్ధతిలో ఉంటారు. మా అమ్మ వాళ్ళ ఊరు సైడ్ అయితే తెల్లవారి స్నానాలు చేసి తెల్లవారు ఖచ్చితంగా దీపం పెట్టిన తరువాతే మిగతా పనులన్నీ స్టార్ట్ చేస్తారు. కానీ మా అత్త వాళ్ళ ఊర్లో సాయంకాలం స్నానం చేసి సాయంకాలమే దీపం పెట్టుకుంటారు. ఇక్కడ పద్ధతులు ఇక్కడేని. నాకు ఫస్ట్లో వచ్చినప్పుడు ఏటి పద్ధతి అనిపించింది, కానీ నాకు కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత అలవాటు అయిపోయిందండి. అలవాటు చేసుకోవాలి, ఎక్కడ వాతావరణానికి అక్కడ తగ్గట్టుగా మనం మారిపోవాలి కదా. ఇంకా నేను కూడా ఇక్కడ ఇలా ఉంటారు కాబట్టి నేను ఇలానే అలవాటు చేసుకున్నాను. సాయంకాలమే దీపం పెడతాను. నేను వచ్చిన ఫస్ట్లో అయితే పెళ్ళైన ఫస్ట్లో పగలే పెట్టేదాన్ని, కానీ మా అత్త వద్దనేసింది, అలా పెట్టకు సాయంకాలమే పెట్టు, ఇక్కడ అందరూ అలానే పెడతారంది. ఇంకా నేను కూడా అలానే అలవాటు చేసుకున్నాను. ఏదైనా పండగలు ఇలా అయ్యేటప్పుడు మాత్రమే స్నానాలు చేసి దీపాలు పెట్టుకుంటారు పగలు, మిగతా టైం అంతా సాయంకాలమే పెట్టుకుంటారు. అందుకే నేను కూడా సాయంకాలం నీట్గా ప్రశాంతంగా పూజ చేసుకున్నాను. పని అంతా చేసేసాను కదా, ఏం పని లేదు. పూజ చేసుకునేటప్పుడు కొద్ది ప్రశాంతంగా అనిపించింది. నేను పూజ చేసుకునేది కొద్ది టైం ఎక్కువే పడుతుందండి. ఇంక ఈ వీడియో అయితే ఇంతేని. వీడియో నచ్చుంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you, bye.